నిద్ర పట్టలేదా?
నిద్ర పట్టాలేదా?
ఆ గిట్ల బాపు నిద్ర పట్టలేడు.
ఆ గిట్ల బాబు నిద్ర పట్టలేదా?
ముఖం మీది బట్ట
ముఖం మీది బట్ట
బట్ట తీసి బిడ్డ
బట్ట తీసి బిడ్డ
ముఖమున ముఖము ముఖం పెట్టి బిడ్డ
ముఖమున ముఖము ముఖం పెట్టి బిడ్డ
ఒక్కొక్క ముచ్చట
ఒక్కొక్క ముచ్చట
వల్లించుకుంటా బిడ్డ ఎడితే నాదా ఆడి వాళ్ళు ఎడితే
వాళ్ళిచ్చకుండా బిడ్డ ఎడితే నాదా ఆడి వాళ్ళు ఎడితే
అందరు ఎడతారు నాదో చూడవచ్చిన జనమే అందరు ఎడతారు నాదా ఆడి వాళ్ళతోటే రాయబారం నాదా ఆడి వాళ్ళతోటే
అందరు ఎడతారు నాదా చూడవచ్చిన జనమే అందరు ఎడతారు నాదా ఆడి వాళ్ళతోటి రాయబారం నాదా ఆడి వాళ్ళతోటి తీగ అన్నారు నాదా రకల్లో పోకల్లే రాయబారం నాదా.
తీగ అన్నారు నాదా రాకళ్ళు పోకల్లే రాయబారం నాదా. అందుకే అంటారు నాదా, కావాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు. ఇవల్ల నాచారం గ్రామంలో జరిగే పండుగ పాశం వారి ఇళ్ళల్లా కోరయ్య తల్లి తల్లి సాయి మల్లమ్మ కనుకున్నారు. అటువంటి చూడు ముగ్గురు బిడ్డలా, నాకు ముగ్గురు బిడ్డలాని, నాకు ముగ్గురు బిడ్డలాని గా తండ్రి కోరన్నా అయినా కట్టాము చేసి కానీ కట్టాము చేసి బిడ్డలా చదువుకున్నాడా కాకి నమ్మలేదు, గద్దకు నమ్మలేదు, నా గాడి బలగమని ఇప్పుడు ఉపాస ఉండి కళ్ళు పెద్ద వేసి కడుపు చిన్నది వేసి కడపంతా కట్టుకొని ఆ ముగ్గురు పిల్లలను కాకి నమ్మలేదు, గద్దకు నమ్మలేదు, కంటిలా కని బాబరీదు. నాకు ముగ్గురు బిడ్డలు, వీళ్ళే కొడుకులు, వీళ్ళే బిడ్డలు. బిడ్డలారా నేను ఆడోళ్ళని చిన్న చూపు చూడలేదు బిడ్డో, నేను 10 మందుల పేరు గల్లోని బిడ్డ, నా ఆడి బలగమే బిడ్డో, అయిన కట్టు ఆ కారికట్టు చేసి ఆ ముగ్గురు పిల్లల చూడు, ఆ ముగ్గురు బిడ్డలు పెళ్లి చేసిండు కోరన్నా. అరే మనవల చూసిండు, మనవరాల చూసిండు, ఆ బిడ్డ కొడుకులే నా కొడుకులు అనుకున్నాడు కౌరన్నా. నా గర్భాన ముగ్గురు బిడ్డలు పుడితే నా బిడ్డల కొడుకులు పుట్టిండు, వీళ్ళే నా కొడుకులు అనుకున్నాడు. ఆ బిడ్డ కొడుకుల ఎత్తుకోని, ఆ బిడ్డలారా నాకు కొడుకులు లేకున్నా మీకు కొడుకులు పుట్టిండు బిడ్డో, నా జన్మ దండమైందన్నాడు కౌరన్నా. కానీ పాప లెక్క దాదుకున్నాడు. ఇవాళ కౌరన్నా ఆరోగ్యం మంచిగా లేక మంచం తరుగుడైన కౌరన్నా మంచాల కూసున్నా. ఆ బిడ్డల పనికి పోయి ఇంటికి వచ్చేదాకా, ఓ బిడ్డు సమ్మవ్వ, నువ్వు పొద్దున్నాక పనికి పోయి పొద్దుపోకి బిడ్డ సమ్మవ్వ, నువ్వు ఇంటికి రాకపోతే నా బిడ్డ రాలే, నా బిడ్డ రాలే, నా మనవలు రాలే కానీ మీ తొవ్వ చూసే బాబును ఓ తన్ననమ్మా. బిడ్డరారమ్మా, మీరిద్దరు నా ఊళ్ళున్నారు బిడ్డో. పొద్దున్నాక పనికి పోయి మీరు పొద్దుపోకి నా దగ్గరికి వచ్చి అవ్వ మన బాబు ఏమన్నా తిన్నాడా, ఏమి తాగిండు అవ్వని అవ్వని అనుకుంటారా బిడ్డో, ఈ అయ్యపాకి తీరుతానమ్మా. చిన్న బిడ్డ సారూపా, బాబును పోతన్నా బిడ్డ, ఓ బిడ్డ సారూపో, మీ అవ్వ ఒక్కది బిడ్డ, మీ అవ్వ సాయి మల్లవ్వ ఒంటరి కోత ఎల్లి బిడ్డలారు. ఇవాళ అయ్య పండుగ అయిపోతుంది, రేపు పొద్దుగాల బిడ్డలారా, ఓ స్వరూపవ్వా, ఓ మనవరాలారా, మీరు బట్టల బుట్ట పట్టుకొని బయటికి వెళ్ళంగా మీ అమ్మమ్మ సాయి మల్లవ్వ బిడ్డలారా మీరందరూ పోతారు, నేను కొడుకు లేని కోమలంగిరి బిడ్డలారు, మీ తాత లేడని బిడ్డలారా, ఈ అమ్మమ్మని మా అమ్మమ్మను మరిచిపోగాని మీ అమ్మమ్మ సాయి మల్లవ్వ ఎడుతండి ఎడిసే మీ అమ్మ ఎడవనియకుండ్రి. ఓ మనవరాళ్ళ.
లారా, నా బిడ్డ పిల్లలాని మిమ్మల్ని ఎత్తుకొని కొన్నంత సంబరపడ్డా ఈ తాత బాగి తండ్రి బిడ్డలారా. ఇవాళ తాత పండుగ అయిపోయినాక రేపు పొద్దుగాల మీరత్తగారి ఇళ్ళల్లో పోయినాక అక్కడ అంటారు బిడ్డగారు, మీరు 10-11 రోజుల కనబడతలేరు, మీరు ఏ ఊరికి పోయింది బిడ్డలారా, మీరు ఏ పల్లె పోయిందండి? మా తాత పాశము కొమరయ్యా 10 మందిని పేరు గల్లోడు, దేవుని భక్తి గల్లోడు, దేవుని సొంటోడు. మా తాత చచ్చిపోయిండు, మా తాత దాచుకున్నాము మేము, తాతలేని మనవనల్లమైనమని మీరు అడిగిన వాళ్ళ తోడి బిడ్డలారు. ఈ తాతాది కచ్చి బిడ్డు సెల్లల్లా సెలికల్లా ఈ తాతాది కచ్చినప్పుడల్లా కంటి పుట్టుడు కళ్ళీరు ఇద్దరు బిడ్డలేరు. నా నాడి పనగము నా అడి పనగమని కొన్నంత సంబరపడ్డ ఈ తాత బాగి తీరనమ్మా. ఓ బిడ్డ సమ్మవ్వ, అప్పటికుప్పటి గంటలు బిడ్డ బాధల చిన్నాడు బాబాది కత్తడు, ఆపద చిన్నాడు అయ్యాది కత్తడు, నీకు బాధల చిన్నాడు నీ భర్త అది కత్తడా బిడ్డో. బిడ్డ సమ్మవ్వ, నీ భర్త చచ్చిపోయిన కాడికెళ్ళి నేను లేనా బిడ్డ, నువ్వు తీయనికే సమ్మవ్వ, నీ కొడుకులు లేరా? ఓ బిడ్డ బాధపడకు, ఆ దేవుడిని తోడు అందరికీ ఒక రాత రాయడు. భర్తను తీసుకుపోయి భార్యను ఏడిపిస్తాడు, భార్యను తీసుకుపోయి భర్తను ఏడిపిస్తాడు, కన్నుల్ల తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తాడు, పిల్లలు తీసుకుపోయి తల్లి ఏడిపిస్తాడే బిడ్డు. ఓ బిడ్డ సమ్మవ్వ, మీ అయ్య బాగి అరే ఇవాళ ఆత్మకల్లా కొమరయ్య ప్రాణం పోతే ముగ్గురు బిడ్డలు, మనవలు మనవరాళ్ళు, బిడ్డ కొడుకు దేవేందరు తాత నేను పుట్టిల్లాడు కొండంత సంబరపడ్డవాడనే తాత, మాయ లేకున్నా గాని మమ్మల్ని దగ్గర తీసుకున్నావు తాత, నన్ను హుషారు చేతుల్లో ఊపెత్తుకున్నావు, నీకు కొడుకులు లేకుంటేంది, నేను కొడుకు లేక నిన్ను దానం ఎత్తనని మనవడు దేవేందరు అగ్గికుండ పట్టి ముందు నడుతంటే ముగ్గురు బిడ్డలు మనవలు మనవరలు తన్ని పేడ కొమ్ము పట్టుకొని కనగట్టి పుట్టెడు కన్నీరు తీసుకుంటా, అవ్వలారా మయము తండు మా కన్నదమ్ముల దీవు లేదు, మా నాడి పనగవాని ముగ్గురు బిడ్డలు తన్ని ఎద మీద పడి ఏడ్చిన్నాడు. ఆ బిడ్డలా కన్నీరు, మనవలా కన్నీరు, మనవరాళ్ళ కన్నీరు కుమర ఎద మీద పడ్డనాడు. సచ్చిన జీవి సరగ మందిరాన, సచ్చిన జీవి సరగ మందిరాన. ఓయి అమ్మమ్మా నాదా, ఏ తల్లైనా కోరుకుంటది కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలే లోకం మీద పేరు పక్యాది పేరు వదలాలే. నాదా కొడుకులతోటి ఇవాళ అందుకే అంటారు, నాదా కోటు సంపాదించిన కోడల్ని బిడ్డ కాదు, అడిగినంత వరకు అత్త ఇచ్చిన అల్లుడు కొడుకు కాదు, కావళ్ళు పోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు, కొడుకు తోడా బిడ్డ లేకపాయే. నాదా నీ కాళ్ళు మొక్కుతన్నా, ధనమున్నది, డబ్బున్నది, ఇల్లున్నది, బంగారం ఉన్నది, వజ్రాలు వాడిన టెంపులు మాణిక్యాలు పుష్పరాగాలు గోదారి మీలున్నాయి నాదా. ఈ ధనము సంపాదించి ఎండి సంపాదించి బంగుళాలు కట్టి భవంతులు కట్టి కర్మ తక్కువై చచ్చిపోతే ఈ ధనం ఎవరిదంటే కాసిన గంగరామని సొమ్ము అంటారు.
బామో ఓ బామా ముత్యాల గన్నే, నేను ఒక మాట ఎందుకొరకు చిన్నవేనమంటే బామ, గిదగిద ఉరికొచ్చి నా బాధలు ఎలవడి నీ కడుపులున్న సొదంత ఎల్లబోతానవ బామ. నీకు బిడ్డల మీద ప్రేమ కలిగినా, నీకు బిడ్డల మీద ప్రేమ కలిగినా, లోకం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా బామ, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? కొడుకులుండి బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలుండి కొడుకులు లేని వాళ్ళు, పుట్టుకొట్టు వాళ్ళు ఎంతో మంది ఉన్నారే బామ. మనము ఏ జన్మ మందు కాదు బామ, బామా మనమేమి పాపం చేసినవా? ఓ బామా ముత్యాల గన్నే, పూర్వజన్మ సుకృతం కావాలి, పుణ్యము కొద్ది పురుషుడు అన్నారు, దానం కొద్ది పిల్లలు అన్నారు, అదృష్టం కొద్ది ఆడపిల్లకైనా అన్నదమ్ములు బాగుండాలన్నారమ్మా. నువ్వన్న మాట నిజమే బామా. ఆడవిల్ల తోట తీగ, ఆడవిల్ల తోట రాకళ్ళు పోకళ్ళు రాయబారం, ఆడవిల్ల తోట బలగమన్నరే బామా. ఆడవిల్ల లేని సావు సావరాదు, వాడి వాడు లేని చేత చేయరాదన్నవమ్మా. ఓ బామ ముత్యాల కన్యా, ఇవాళ నలుగురు కొడుకుల కన్న తల్లి అనుకున్నది ఆట. నేను కొడుకుల కన్న తల్లి కోటీశ్వరాలను, నాలుగిండ్ల సంసారం వచ్చి నా ఇల్లు మీద పడితే నేను కోటీశ్వరాలునైతేనని సంబరపడ్డదాటనే బామా. అందుకే నన్ను తరుణారా, గడియల గండం గడియల మాయం గడియ తప్పితే మానవుడికి గండమే తప్పును అన్నారు. నరమానవుడి జీవితం అంటే ఒక కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, ఈ బొందుల జీవి ఎప్పుడు బతుకు జరిగేది తెలియదు. ఇవాళ లక్షల డబ్బు సంపాదించిన నవనవన్నే తిని బతుకుతాడు మానవుడు. లక్షల బంగారం తెచ్చి దగ్గర బంగారం తెచ్చలా పెట్టుకొని పండుకుంటే అర్ధరాత్రి లేచి ఆ డబ్బు అవ్వని పిలుస్తుందా బాబని పిలుస్తుందా అన్నవా బామా? బామా, ఇవాళ మన గర్భాన మనకొక కొడుకు, ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముల్లె కాదు, ఒక ఎద్దు వ్యవసాయం కాదు, ఒక కన్ను చూపు కాదు, ఒక సేద నీళ్లు తాగితే దాహం తీరదన్నవే బామా. బామా బామ ముత్యాల కన్నే, ఇవాళ బిడ్డలో బిడ్డలో అంటే బామా, పాపం చేస్తే ఫలం కలగది, భగవంతుడు మెచ్చాల, ఫలమోళ్ళు కట్టాలి. ఇవాళ బిడ్డలో బిడ్డలు అంటే బామా, ఇవాళ చెట్టు మీద పొలం పట్టుక తీసుకొచ్చి నీ ఒళ్ళె పెట్టి నేను అమ్మని పిలువు అందరా, నన్ను బాపాని పిలువు అందరా. వడ్లవారింటి కాడ చెక్కు బొమ్మ పట్టుక తీసుకొచ్చి నీ ఒళ్ళె పెట్టి నేను అమ్మని పిలువు అందరా, నన్ను బాపాని పిలువు అందరా. మనమేమన్నా పుట్టుకొట్టు బలమా బామా? మన గర్భాన కలిగినోడు మనకు ఒక్క కొడుకునుడు, ఆ కొడుకు రేపు రేపటికల్లా పెరిగి పెద్దోడు అయినాడు. ఏ పేదింటి బిడ్డ మన కొడుకు పెళ్లి చేసినాడు బామా. వచ్చిన కోడల్లే కన్న బిడ్డ లెక్క చూసుకుంటే మా అత్త మామ నన్ను కన్న బిడ్డ లెక్క చూసుకున్నదని మన కన్న బిడ్డ లెక్క మన సేవ చేస్తుంది బామ. మరి బిడ్డలో బిడ్డలు అంటే ఆ భగవంతుడు మెచ్చి ఫలం అయిన దానికి నేనేం చేయాలను అంటానా?
నాసారపు నిన్న రానున్నా ఇవాళ దాకా ఏడ్చినది ఏట్ల పెట్టినట్టు కాదా?
ఉన్నాం. కర్రోడు.
కర్యమ్మకపోడు. అందుకే అంటారు, చేసుకున్న భర్త మంచోడైతే ఆడోళ్ళు అవ్వగారు తొవ్వే మర్చిపోతారు. ఒకవేళ చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతోడ తిరుగుబోతోడైతే ఏగిలే ఆడిది నాదా అవ్వగారు తొవ్వ చూస్తుందో అన్నారు. అవ్వ అందుకే అంటారు నాద, ఊపిరి బిగబడితే ప్రాణం పోదు, ఉపాసం ఉండి అప్పు తీరేది, ఉరికిది పసరగాత పొద్దు గది నాదా. మనసు పుడితే సెరువురింగది, మాటలు మాట్లాడితే పని కాదు బావయ్యా. భార్య భర్తలు కలిసి తిరుపతి, శ్రీరంగము, ఆనంది మానంది, కంచి, కావేరి, తుంగభద్ర, యమునవాడ దేవతల పూలు ఎద్దామనుకోని భార్య భర్తలు 7 నాగబండ్లు, 7 గాడి బండ్లు, 7 వైబండ్లు, బండ్లల్ల ధనము డబ్బు ఎండి బంగారము నింపుకొని దాసుల చేతుల కొడుకును 7 ఏళ్ల కొడుకును అప్పగింతలు చేసిండ్రు. దాసులారా నేనొచ్చేదాకా నా కొడుకు పైలవు, నా కొడుకు పైలవు, నా కొడుకు పైలవని భార్య భర్తలు పల్లె.